జాగ్రత్త గమనించండి. రైతు సోదరుల కోసం నా ఫీల్డ్ విజిట్లో గమనించిన మొక్కల వ్యాధి లక్షణాలు, వాటి నివారణ గురించి ప్రతి వీడియోలో ఇక నుంచి అయితే చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే కొబ్బరిలో ఆకుల కొనభాగం నుంచి ఎండిపోవడం, కొబ్బరి కాయలు కుళ్ళిపోవడం వంటి లక్షణాలు గమనించడం అనేది ఇది మనకు లాసియో డిప్లోడియా అనే ఫంగస్ వల్ల కలుగుతుంది. ఈ వ్యాధి లక్షణాలు గమనిస్తే కొబ్బరిలో ముదిరిన పత్రాలు అంచుల వెంబడి ముడుచుకొని ఎండిపోతూ ఉంటాయి. దూరం నుంచి గమనిస్తే పత్రాలు మొత్తం కాలిపోయినట్లు కనపడుతుంది. అంటే చెట్టు మొత్తం ఒకవైపు కాలిపోయినట్లుగా అనిపిస్తుంది. కొబ్బరికాయలు కుళ్ళిపోయి చాలా బలహీనంగా తయారవుతాయి. ఇక్కడ మనం గమనిస్తే ఇంకా ఫ్లవర్ డ్రాపు, ఫ్రూట్ డ్రాప్ కూడా ఉంటుంది. ఈ వ్యాధి ప్రభావం అనేది కొబ్బరిలో సంవత్సరం పొడవునా ఉంటుంది. మరి ముఖ్యంగా సమ్మర్ అంటే ఎండాకాలంలో చాలా అధికంగా ఉంటుంది. ఇక ఈ ఫంగస్ యొక్క స్పోర్స్, అవి సిద్ధ బీజాలు, గాలి ద్వారా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు వ్యాపిస్తాయి. కాబట్టి ఒక మొక్కకు ఇంకొక మొక్కకు మధ్య డిస్టెన్స్ అనేది మనం పెట్టుకోవాలి. దగ్గర దగ్గర మొక్కలు అనేటివి నాటకూడదు. ఇక్కడ మీరు ఈ ఫీల్డ్ విజిట్లో నేను బాగా గమనించింది ఏంటంటే మొక్కలు అనేటివి దగ్గర దగ్గర నాటడం జరిగింది. ఇక మనము ట్రీట్మెంట్ గమనిస్తే వ్యాధి సోకిన కొబ్బరి ఏవైతే మట్టలు ఉంటాయో అవన్నీ తీసివేయండి. తీసేసి తోటలో పెట్టకుండా కాల్చివేయండి. ఇక మొక్క పాదులో డ్రెంచింగ్ గమనిస్తే, అంటే మొక్క పాదులో మనము వేసుకోవాల్సిన మందు గమనిస్తే ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇమ్మీడియట్ ట్రీట్మెంట్ ఎప్పుడైతే కొబ్బరిలో మనము వ్యాధి లక్షణాలు గమనించినామో, వ్యాధి లక్షణాలు ఏంటంటే కొబ్బరి మట్ట కొనభాగం నుంచి ఎండుతూ పోతుంది. ఆ కొబ్బరి యొక్క ఏదైతే మట్ట లీఫ్ ఉంటుందో ఆ లీఫ్ అనేది ఫోల్డింగ్ అవుతుంది. ఫోల్డింగ్ అయిపోయి మధ్యలో పిండి పిండి వంటి పదార్థం చేరుతుంది. ఓకే, సో అదొక్కసారి ఆ వ్యాధి లక్షణాలు అనమాట. ఇక్కడ అటువంటి లక్షణాలు గమనించిన వెంటనే డ్రెంచింగ్ అనగా మొక్క పాదులో వేయడానికి ఇక్కడ మనకు హెగ్జాకొనజోల్ ఫైవ్ పర్సెంట్ ఎస్సీ అని ఉంది. ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని మనము కాంటాఫ్ ఫంగిసైడ్ అని కూడా అంటాము. ఇది టూ ఎంఎల్ ఒక లీటర్కు లిక్విడ్, ఇది టూ ఎంఎల్ ఒక లీటర్కు. ఈ విధంగా ఒక బిందె నీటికి కలుపుకొని ఒక బిందె నీటికి కలుపుకొని మొక్క పాదులో చాలా పద్ధతిగా నిదానంగా నీట్గా వేసుకోవాలి. సో తర్వాత ఒకవేళ కాంటాఫ్ ఫంగిసైడ్ మీకు దొరకలేదనుకోండి, ఎపిక్ ఎపిక్ అనే సిస్టమిక్ ఫంగిసైడ్, ఇది hexaconazole seventy five percent W G, ఇది వెటబుల్ గ్రాన్యూల్స్ పౌడర్ ఫార్మేట్లో దొరుకుతుంది. ఇది one to two gram per litre కలుపుకొని సేమ్ ఒక బిందె కలుపుకొని మొక్క పాదులో వేసుకోవచ్చు. ఇక గమనిస్తే స్ప్రేయింగ్, మనము మొక్క పా మూడు లేదా నాలుగు రోజుల తర్వాత, త్రీ టు ఫోర్ డేస్ తర్వాత సో స్ప్రే. ఇక్కడ మనకు టెబ్యూకనజోల్ ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్ అంటే మనకు నాటివో, బేయర్ కంపెనీ వాళ్ళది నాటివో, ఇది one point five to two gram per litre వేసి పిచికారీ చేయించండి, చాలా బాగా పనిచేస్తుంది.
తర్వాత ఒక పది రోజుల తర్వాత డ్రెంచింగ్ మొక్క పాదులో వేయడానికి ఇక్కడ రెండు వందల గ్రాముల సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ని తీసుకొని బయోఫంగిసైడ్ తీసుకొని ఐదు కేజీల వేప చెక్కతో కలిపి మొక్క పాదులో బాగా నీట్గా వేపించండి. ఈ విధంగా కొబ్బరికి సంబంధించిన లీఫ్ బ్లైట్కి అయితే ట్రీట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇంకా ముఖ్యంగా కొబ్బరిలో వ్యాధి లక్షణాలు గమనించిన వెంటనే ఈ ట్రీట్మెంట్ కనుక స్టార్ట్ చేస్తే మంచి ఫలితం ఉంటుందని మనం చెప్పొచ్చు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కొబ్బరికి సంబంధించి ప్లాంటేషన్ చేసేటప్పుడు మినిమం అంటే ట్వంటీ వన్ ఫీట్ ఉండేటట్లు చూసుకోండి. ఒక మొక్కకు ఒక మొక్కకు ఎట్టి పరిస్థితిలో టెన్ టు టెన్ అట్లా వేయొద్దండి. ఎందుకంటే మట్టలు మొత్తం కలిసిపోయి ఫ్రూట్ డ్రాప్, ఫ్లవర్ డ్రాప్ జరుగుతుంది. గాలి వెలుతురు ఆడక మనకు మొక్కలకు సంబంధించి అనేక వ్యాధులు కలుగుతాయి. ఓకే, సో ఇక నెక్స్ట్ నెక్స్ట్ ఫీల్డ్ విజిట్లో గమనించింది జామ, గువా. ఎస్, జామలో గమనిస్తే Sooty mould. Yes, sooty mould అంటే మొక్క ఆకులపై కొమ్మలపై నల్లగా బూడిద చల్లినట్లు ఉంటుంది. దీనికి ప్రధాన కారణం గమనిస్తే సకింగ్ పెస్ట్, అంటే రసం పీల్చే పురుగు. రసం పీల్చే పురుగులు మనకి ఏమున్నాయి? అఫిడ్స్ ఉన్నాయి, వైట్ ఫ్లైస్ ఉన్నాయి, మీలీ బగ్స్ ఉన్నాయి. ఇవన్నీ రసం పీల్చే పురుగుల కేటగిరీ కిందకు వస్తాయి. ఇవి పత్రాల రసం పీల్చి తేనె వంటి పదార్థాన్ని వాటి మీద విసర్జిస్తుంది. ఆ తేనె వంటి పదార్థం పైన మనకు సాప్రోఫైటిక్ ఫంగస్ థ్రెడ్స్ వంటి నిర్మాణాన్ని అల్లి మనకు పెరగడం వల్ల ఆ పత్రాలు కొమ్మలు మొత్తం నల్లగా మారిపోతాయి బూడిద చల్లినట్లు. అదొకసారి గమనించండి. ఇక దీనికి మనం ట్రీట్మెంట్గా చూస్తే సో జాగ్రత్తగా గమనించండి. స్ప్రే ఇక్కడ మనకు wettable sulphur eighty percent one point five gram per litre, దీంట్లో chlorpyrifos one M L per litre, silica gum zero point five M L per litre వేసి పిచికారీ చేయవచ్చు. ఇక నా రెఫరెన్స్ ఏంటంటే సాఫ్ సాఫ్ fungicide one gram per litre, chlorpyrifos one M L per litre, Tata surplus అనేది అంటే micro nutrients F six formula two M L per litre వేసి పిచికారీ చేయించండి. ఈ రెండు ఫార్మేట్లలో ఏదైనా మనము పిచికారీ చేయించవచ్చు. దానివల్ల మనకు కొబ్బరికి సంబంధించిన Sooty mould అనేది ఉంది. దానివల్ల మనకు ఏదైతే జామకు సంబంధించిన Sooty mould అనేది తగ్గిపోతుంది. ఓకే, జామలో కూడా నేను గమనించింది ఏంటంటే సో మొక్క గుబురుగా ఉండకూడదు, అంటే ఎక్కువ థిక్నెస్ ఉండకూడదు. మొక్క కెనోపి అంతా చాలా గుబురుగా, గాలి వెలుతురు నీట్గా ఆడేటట్లు ఉండాలి. ఓకే, సన్లైట్ నీట్గా మొక్క గుబురులో ప్రసరించే విధంగా ఉండాలి. ఏ విధంగా అయితే గుబురులో క్రాస్ బ్రాంచెస్ అంటాం, ఆ క్రాస్ బ్రాంచెస్ అన్నీ కట్ చేసుకుంటూ ఉండాలి, ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఓకే, సో అది. ఇక మనము నెక్స్ట్ ఫీల్డ్ విజిట్లో గమనించిన మొక్కలు మామిడి. ఎస్, ఇక్కడ మనం మామిడి గమనించినప్పుడు మామిడిలో Gummosis బంక తెగులు గమనించడమైనది. అదేవిధంగా మామిడి కొమ్మలు కొనభాగం నుంచి ఎండిపోవడం గమనించడమైనది. ఇక్కడ చూస్తే మామిడిలో ప్రధాన కాండము కొమ్మలపైన కొమ్మల చివర బంకకారి చనిపోవడం గమనించవచ్చు. సో ఇక్కడ చూస్తే దీనికి ప్రధాన కారణం గమనిస్తే మనకు లాసియో డిప్లోడియా కొలిటోట్రైకమ్ అనే శిలీంధ్రాలు ఈ వ్యాధులకు కారణమని చెప్పొచ్చు. ఇక మనము ఈ వ్యాధికి సంబంధించి స్ప్రే గమనిస్తే డైమిథోయేట్, దీన్ని టాటా టఫ్గర్ అంటారు, వన్ ఎంఎల్ పర్ లీటర్. దాంట్లోకి Tata Surplus two M L per, దాంట్లోకి Saaf fungicide one gram per litre, దాంట్లోకి బ్యాక్టీరినాష్ లేదా ప్లాంటోమైసిన్ అనేది zero point five gram per litre వేసి పిచికారీ చేయవచ్చు. Dimethoate one M L per litre, Tata Surplus two M L per litre, Saaf fungicide one gram per litre, Bactinash zero point five gram per litre వేసి పిచికారీ చేయించండి. సో ఒక మూడు రోజుల తర్వాత మనము మొక్క పాదులో ఏదైతే వ్యాధికి గురి అయ్యాయో మామిడి మొక్కలు, ఆ మొక్క పాదులో మనము రిడోమిల్ గోల్డ్, ఇందులో మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ ఉంటుంది, one gram per litre, chlorpyrifos twenty E C one M L per litre, gibberellic acid zero point zero zero one percent one M L per litre, Ambition Bayer అనేది టూ ఎంఎల్ పర్ లీటర్, ఇందులోకి బ్యాక్టీరియాస్ లేదా Plantomycin zero point three grams per litre వేసి మొక్క పాదులో బాగా వేపించండి. అంటే మొక్క వయసును బట్టి వేపించాలి. For example one year plant అనుకోండి లీటర్స్ వేయించుకోండి, two years two years plant అనుకోండి టూ టు ఫోర్ లీటర్స్, అదే త్రీ ఇయర్స్ ప్లాంట్ అనుకోండి ఫైవ్ లీటర్స్. అట్లా మనకు మొక్క వయసు పెరిగే కొద్దీ మొక్క పాదులో వేసే మెడిసిన్ అనేది కూడా పెరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. సో నెక్స్ట్ ఇకపోతే మనము ఈ ఫీల్డ్ విజిట్లో అనేక వ్యాధులు లక్షణాలన్నీ గమనించడం అనేది, ప్రధానంగా ఈ మూడు వ్యాధులను అయితే గమనించడం అనేది. నెక్స్ట్ ఫీల్డ్ విజిట్ అబ్జర్వేషన్స్ అన్నీ మీకు వీడియోలో పెడతాను. ఆ అల్లనేరేడు, ఆ పోమోగ్రానైట్ ఇటువంటివన్నీ పెట్టడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. Thank you. గుబురు లోపల తిక్కుగా లేకుండా చూస్తానే మనకు ప్రధాన మొదలు కనపడుతూ ఉండాలి.
ఇదంతా కూడా దాని పొటాషియం డెఫినేషన్ సార్ ఇదంతా.
అడ్డం ఉండేటండి తీసి లోపల కొమ్మలు ఇరుక్కొని పోయింటాయి చూడ, ఇరుక్కొని పోయినవన్నీ కట్ చేయి. ఒకదానికొకటి తగులుకుంటా ఇరుక్కొని పోయింటాయి.
ఓ?
పైకి పోనీయద్దు అల్లనేరేడు. ఆ పై కొమ్మలు ఉన్నాయి కదా, ఆ పై కొమ్మలు అట్లా కట్ చేసేయి. కట్ చేస్తే కానీ నీకు కెనోపీ ఇట్లా వస్తుంది గుబురుగా. అంత అంత ఎక్కువ పైకి పోనీయద్దండి. ఆ పైన కొత్త చిగుర్లను వచ్చిలే ఫైర్ అవుతూ ఉండే చూడు, అవన్నీ కట్ చేయండి ఇట్లా. అది గుణ అది గుణ కట్ చేయండి. బా ఏది బత్తాయిలాగా పెంచ గుబురుగా కిందికి కట్ చేయి.
ఇప్పుడు ఇప్పుడు ఈ కొమ్మలు ఉండొచ్చా సార్? ఇవి లోపల ఇవి కట్ చేయమంటారు?
అవి అవి ఇవి ఉండొచ్చులేండి, ఇవి ఉండొచ్చు, ఏం ఇబ్బంది లే. దీనికి ఫ్రూటింగ్ వస్తే అంత కింది ఏలబడిపోతాయి. పైవి పైవి కట్ చేసుకోవాలి, అంత పైకి ఉండకూడదు.
ఇది ఓకేనా సార్ చెట్టు?
అది ఓకేలేండి. దీనికి అన్ని కప్ లీవ్స్ వచ్చినాయే, మొత్తం అన్ని కప్ లీవ్స్ వచ్చినాయి చూడండి.
ప్రాబ్లం ఏంటి సార్?
Micronutrient deficiency, manganese, molybdenum, leaves అన్నీ కప్ షేప్లో వచ్చేస్తాయి.
కింద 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 వంగినట్టు కట్ చేసేయి. భూమికి చూస్తా ఉండేట్టు కట్ చేయి. కిందికి కిందికి వంగి భూమిని చూస్తా ఉండేట్టు కట్ చేయి. ఇది ఇక్కడ ఉంది కదా ఇది,
నువ్వు అట్లా చీల్చినట్టు అంటే అది రాదు మళ్ళా.
అదే ఇది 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 అదే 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 ఒకసారి కట్టరు ఇట్లా చెప్తా. కట్టరు. ఇప్పుడు పైన ఉన్నాయి కదా ఇవి, ఈ పైన ఉండేటి ఇట్లా కట్ చేసేసుకోవాలా.
కావాలే.
సైడ్ బ్రాంచెస్ వస్తాయి. సైడ్ బ్రాంచెస్ వచ్చి
గుబురు అయితే
గుబురుగా అవుతుంది.
సరే సార్.
ఇట్లా ఇట్లా పైన ఫైర్ అయ్యేటన్నీ కట్ చేయాలి. ఇదో ఇవన్నీ
సరే సార్.
అట్లా అప్పుడు ఇట్లా గుబురుగా వచ్చేస్తుంది. ఇట్లానే కట్ చేసుకుంటే నీకు అంత అవసరం లేకుండా ఉంటుంది అది.
అందుతుంటాయి అందుతుంటాయి.
ఇవి కూడా
ఇది వచ్చింది సార్.
అదే అదే Flowering స్టార్ట్ అయింది ఇక్కడ, వస్తుంది Flowering. ఇంకా నువ్వు దీన్ని కట్ చేయొద్దు, వద్దులే.
వద్దు చేయలే సార్, కాపు వచ్చింది.
ఇది కూడా Flowering స్టార్ట్ అయింది. వీటిని ఏం డిస్టర్బ్ చేయొద్దు.
అదే అదే నేను నిన్న చెక్ చేశాను, దానికైతే అది కోడ్ ఎందుకు చెక్ అవ్వలేదో చెక్ చేస్తున్నారు.
ఏమనకూడదు సార్.
అది నేను
నీట్గా వచ్చింది లేదా ఇక్కడంతా వచ్చింది చూడు.
ఇది వచ్చింది సార్.
ఇంకా ఫ్లవర్ ఓపెన్ కాలేదు, ఇంకా ఫ్లవర్ ఓపెన్ ఇప్పటి నుంచి సీజన్, ఇంకా ఇప్పటి నుంచి ఇంకా ఫ్లవర్ స్టార్ట్ అవుతూనే వస్తుంది. దాదాపు జనవరి ఎండింగ్ వరకు వస్తూనే ఉంటుంది ఫ్లవర్. చేయండి
తీసే
ఇది అట్లాను పట్టు అంటుందే,
లేదు లేదు,
చనిపోయిందిలే. పట్టు అంటే చనిపోయినట్లు ఏం లేనట్లు.
ఎంత బన్న అయిపోయింది అసలు, చిగురులు రావట్లా.
ఫంగల్ ఇన్ఫెక్షన్ ఇది. దీనికి ఇట్లా కట్టద్దండి, కొద్దిగా ఫ్రీగా గాలి ఆడాల.
అవన్నీ కట్ చేసేసి కింద
మామిడి చెట్టుకు కొద్దిగా గాలి ఫ్రీగా ఆడాల.
తాడు కట్ చేసేదాన్ని.
అది కట్ చేయి,
అది మొదలు బదిలి బలిసిందిలే, ఏం కాదు కానీ
కట్ చేయి చూడు. అది లోపల ఉంది చూడు, డెడ్ లీవ్స్ చూడు, లోపల చనిపోయిన లీవ్స్ ఎన్ని ఉన్నాయో అవన్నీ తీసేయి. దానివల్లే మనకు అంత ఫంగస్ స్టార్ట్ అయ్యేది. తీ, బాగా ఫ్రీగా పెట్టు. ఆ కట్టెగుని తీ చెప్తా, ఏం కాదులే. కట్టెగుని తీసి ఫ్రీగా పెట్టండి. ఎయిర్ అనేది, ఎయిరు సన్లైటు ఆ రెండు బాగా ఫ్రీగా ఆడాలి వాటికి. లోపలుండే డెడ్ లీవ్స్ అన్నీ తీ, కొమ్మలన్నీ చుండ్రుకుపోయినాయి చూడు.
అది నీళ్ళు కొమ్మ
అప్పుడు తీసేదేం కదా, ఇది ఎప్పటికైనా ఇంకా తీసేదే.
తీ తీనిలే, నిదానం కట్ చేయి, నిదానం కట్ చేయి.
నువ్వు అలా పట్టుకోద్దు, అలా పట్టుకుంటే నీకు రాదు.
కత్తెరా
నువ్వు ఎడ్జు పట్టుకోవాలి.
ఈ ఈ లోపల ఉండేటి తీ చెప్తా, బంక కడతాను చూడు.
ఇదిగో ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా పట్టుకోవాలి.
లోపల ఉండేటి తీ, మెల్లగా మెల్లగా ఆకులది. ఇక్కడ బంక కారుతాను చూడు, చూడు చూడు, ఒక్క మొక్క ఒక్క మొక్క రాసుకొని అట్లా పెట్టు చూడు.
రాస్తాం.
బంక కారుతాలే. అది వెరీ గుడ్.
ఇది
ఇది తీ.
ఇప్పుడు కొమ్మలు ఇవి తీయాలి, ఈ కొమ్మలన్నీ తీసేయాలి.
బంక విపరీతం.
యాడ తెచ్చినా ఇది?
కొత్తది అది నీకు.
కొత్తదే, యాడ తెచ్చినా?
దీనికి ఏదన్నా రిబ్బన్ కడతారా? దీని రిబ్బన్ దీనికి రిబ్బన్ కట్టించే, బంక తెగులు ఉంది.
ఉన్నాయి సార్ ఇబ్బంది.
భయంకరంగా ఉంది బంక తెగులు. రిబ్బన్ కట్టించే దీనికి చెప్తా, మర్చిపోవద్దు. లోపలంతా బంక్ ఉంటుంది చూడు. అట్లా కట్టి పెడితే ఎట్లా? గాలి ఆడదు, ఏం ఆడదు.
రెడ్డమ్మ చెట్టు మాకు
తీ కట్టెకని తీసేయి, కట్టె తీసేయి, చెట్టు నిలబడుతుందిలే. మెల్లగా మెల్లగా ఇదిలించు, ఎక్కువ ఫోర్స్ పెట్టద్దు, నిదానంగా అనాలా. మెల్లగా మెల్లగా. అది ఒకవేళ వీలుంటే ఏమన్నా సపోర్ట్ పెట్టుకో. బంక కారుతుంది లోపల చూడు. కొమ్మలు ఇరుగుతాయి భద్రం.
సార్.
అంతేలే, ఇంక వదిలే ఇంక వదిలే ఇంక వదిలే అంతేలే. ఇప్పుడు ఫ్రీగా ఉంటుంది, ఎయిర్ ఆడుతూ ఉంటుంది, లోపల బంక రాదు.
కొత్త ఆకు, ఈ ఆకులు
రైట్, ఓకే. ఇట్రా ఇట్రా, ఇది కట్ చేయి, ఇట్రా ఇట్రా ఇట్రా, ఇది కట్ చేయి, ఈడ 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 కట్ చేయి, ఈడ కట్ చేయి, ఆడ కట్ చేయి, అంతేలే. ఇటు చూడు Sooty mould ఎట్లుందో, మొత్తం అంతా సూటి మోల్డే, నల్లగా మసి. ఎన్ని రోజులు స్ప్రేయింగ్ చేసి మీరు?
ఇరవై రోజులు అవుతుంది సార్.
ఇరవై రోజులు అవుతుందే. అబ్బా విపరీతంగా ఉంది చూడు పెస్టు. చూడు ఎట్లుందో నల్లగా.
ఇంకా దండిగుండే సార్ కొత్త ముందుకు. ఈ కొత్త ఆకులు కానీ వేయలే కొత్త ముందుకు. ఇంకా నల్లగా ఇట్లా మాడకపోయినాయి
అన్నీ నల్లగా ఉన్నాయా?
నల్లగా.